హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చి మా వదిన వాళ్ళ ఇంట్లో ఈ గుడ్లు పెట్టుకునే కోడి పెట్ట, అది చూసి నాకు చాలా బాగా నచ్చింది. అప్పుడు నేను చిన్న వీడియో అనేది షూట్ చేసుకున్నా. సేమ్ ఇలాంటిదే తీసుకుందామని అనుకున్నా కానీ కాకపోతే దీంట్లో ఎగ్స్ అనేవి పెట్టుకున్నామంటే ఇది బయట అలానే ఉంచాలి కదా, ఏదో అందానికి తీసుకోవాలి తప్ప ఎగ్స్ అందులో పెట్టి బయట ఉంచితే గుడ్లు అనేవి ఖచ్చితంగా పాడైపోతాయి. అంటే మా ఇంట్లో అయితే నేను టూ డేస్కి బయట పెడితేనే పాడైపోతుంది. ఇప్పుడు ఎగ్స్ అయితే అలా ఉన్నాయి కదండి. కొంతమందిని అయితే చూస్తున్నాను దాంట్లో ఎగ్స్ పెట్టుకుని అదే వీడియో షూట్ చేయడం ఇలాంటివి చేస్తున్నారు. కానీ వీడియో షూట్ చేసినప్పుడు ఓన్లీ అందానికి పెడుతున్నారు అనుకుంటా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కరెంట్ బిల్స్, ఫోన్ బిల్స్ ఇలాంటి టక్కున మనకి సడన్గా కనిపించాల్సినవి ఉంటాయి కదా, అలాంటి బిల్స్ అనేవి అందులో వేస్తున్నారు. ఇది ఐడియా అనేది బాగుంది. అలాగే టేబుల్ మీద కూడా చాలా అందంగా ఉంది. ఇక్కడ వచ్చి పైనాపిల్ జ్యూస్ చేస్తున్నాను. ఇది మా వదిన వాళ్ళు వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు మొన్న అందరూ వచ్చినప్పుడు అప్పుడు షూట్ చేసిన వీడియో అండి. ఈ పైనాపిల్ జ్యూస్ అయితే మా ఇంట్లో మొత్తం అందరం కూడా చాలా ఇష్టంగా తాగుతాం. అలాగే దీంట్లో నేను ఏంటంటే ఇది మా ఇంట్లో ఉందండి, ఇది ఎసెన్స్ లానే ఉంటుంది. ఆ పైనాపిల్ ఫ్లేవర్ అనేది ఉంటుంది, లిక్విడ్లా ఉండి బాగుంటుంది. అది ఏంటంటే వాటర్లో కూడా మనం యాడ్ చేసేసుకుని లిక్విడ్ని కొంచెం యాడ్ చేసుకుని డైరెక్ట్గా వాటర్లో వేసేసుకుంటే ఒక డ్రింక్లా, అదే పైనాపిల్ డ్రింక్ లానే ఉంటుంది, సేమ్ బాగుంటుంది. ఈ జ్యూస్ కూడా ఆ ఫ్లేవర్ అనేది ఊరికే ట్రై చేశానండి ఎలా ఉంటుందా అని చెప్పి, కానీ చాలా బాగుంది. అప్పుడు అందరం అయితే జ్యూస్ తాగుతున్నాం. కాకపోతే ఆద్యకి ఏం చేశానంటే అదే అందరం ఐస్ క్యూబ్స్ వేసుకున్నాం కదా వద్దని చెప్పి మామూలు కూలింగ్ లేనిది ఇస్తే అది వద్దని చెప్పి వాళ్ళ బావ దగ్గరికి వెళ్ళి నాకు అదే కావాలని చెప్పి అదే తాగుతానని ఆ గ్లాసే కావాలని చెప్పి అక్కడికి వెళ్ళింది.
సూపర్ సూపర్ ఉందని చెప్పు. సూపర్.
సూపర్ చెప్పు, వెరీ గుడ్. ఏంటయ్యి సరిగ్గా చెప్పు. కాయా? కాకేది ఎక్కడుంది? కాకి ఏముంది అక్కడ? బాబాయ్ స్మెల్లా? ఈ నిమ్మకాయ స్మెల్ అనేది ఆద్యకి బాగా తెలిసింది. అంటే ఈ మధ్యన ఎక్కువ నిమ్మకాయలతో ఆడడం, నిమ్మకాయలు పడుతూ ఉంటాయి కదా వాటితో ఆడడం వల్ల ఏంటో కానీ ఎక్కువ స్మెల్ చూడడం, స్మెల్ వస్తుందని మనకి చెప్పడం ఇలాంటివి చేస్తుంది. ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరు క్రికెట్ ఆడుకుంటున్నారు. మధ్యలో వీళ్ళు వెళ్ళి వీళ్ళు అస్సలు ఆడుకోనివ్వట్లేదు. అలాగే అక్కడ నిమ్మకాయలు ఉంటే ఆ నిమ్మకాయలు విసరడాలు ఇలాంటివి చేస్తుంది. ఇక్కడ ఏంటంటే నేను మొత్తం ఏది కూడా కట్ చేయలేదు, కాకపోతే కొంచెం స్పీడ్లో అనేది పెట్టానండి. అది కొంచెం ఏది కట్ చేయాలనిపించలేదు. ఈ వీడియో కొంచెం స్పీడ్లో పెట్టడం వల్ల వీడియో లెంత్ అనేది అవ్వకుండా కొంచెం షార్ట్గా అవుతుంది కదా అని ఇలా ఉంచేసాను అనమాట. పైన ఏమున్నాయి ఆద్య? ఏమున్నాయి అక్కడ? ఏమున్నాయి? కాకి. నీ షూ వేసుకో. నీ షూ ఎక్కడున్నాయి ఆద్య? నీ ఎక్కడున్నాయి? నీ షూ ఇక్కడ ఉన్నాయి, వేసేసుకో ఇట్లా. ఇగో ఇక్కడ ఉన్నాయి ఆద్య. నీ పెద్ద చెప్పులు వేసుకోకూడదు, చిన్న వేసుకో.
ఇక్కడ ఆడుకునేటప్పుడు ఆద్య ఏం చేస్తుందంటే, అంటే అక్కడ చెప్పులు పెద్దవాళ్ళవి ఉంటాయి కదా మా అయ్యి అన్నట్టు, అవి వేసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్గా చూపిస్తుంది. అవి వేసుకొని తిరగడం ఇలాంటివి ఇష్టపడుద్ది. అది బయటికి వెళ్ళినప్పుడు మాత్రం తన షూయే వేసుకుంటుంది. అంటే పిల్లలందరూ అంతే అనుకుంటా, అంటే తన వాళ్ళ చెప్పుల కన్నా పెద్దవాళ్ళు వేసుకొని తిరగాలన్న ఒక ఇంట్రెస్ట్ ఏంటో ఉంటుంది బాగా. మామూలుగా అయితే తన షూ తొందరగానే వేసేసుకుంటుంది. మరి ఈసారి పాపం చాలా టైం పట్టింది. అంటే నుంచుని ఏది పట్టుకోకుండా వేసుకోవడం వల్ల ఏంటో కానీ చాలా టైం పట్టింది. అలా కాసేపు ఆడుకుంది. ఈ లోపల వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, బ్యాట్ ఇచ్చేయమని చెప్పి వాళ్ళతో అలా ఆడుతుంది. వాళ్ళని అసలు ఆడనివ్వట్లేదు పాపం, మధ్యలో వెళ్ళి ఇలాంటివి చేస్తుంది. అలాగే మేము అందరం కూడా అక్కడే కూర్చున్నాం. కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళు ఆడుకుంటే మేము చూస్తున్నాం అనమాట. ఈ లోపల వీళ్ళ పిల్లలు ఆడుకుంటున్నారు కదా అని చెప్పి అలా తిరుగుతూ వెళ్తూ ఉంటే మా ఇంట్లో వాము చెట్టు అనేది కనిపించింది అనమాట. వెంటనే ఇంకా వీళ్ళు ఆడుకుంటున్నారు కదా, వీళ్ళకి వీళ్ళకి ఏదైనా చేసి పెడదాం అనుకుని ఆ వామాకులు అనేవి కోసారు. నేనైతే వాము బజ్జీ వేస్తున్నారేమో అనుకున్నా, కానీ వాము పకోడీ వేస్తున్నారు. వామాకుతో పకోడీ చేస్తున్నారు. సరే అని వీడియో తీసుకుంటావేమో అని చెప్పి నన్ను పిలిస్తే అప్పుడు నేను వెళ్ళి ఇలా వీడియో తీసాను అనమాట. మామూలుగా పకోడీకి ఏం కలుపుతారు అలానే అన్ని వరిపిండి, శనగపిండి, ఉల్లిపాయ, వాము ఇలాంటి వాము ఆకులు కట్ చేసేసి కలిపేసి కొంచెం కొంచెం వాటర్ వేసి కలిపారు. కాకపోతే పచ్చిమిరపకాయ అనేది డైరెక్ట్గా వేయకుండా కొంచెం పేస్ట్ అనేది చేసి వేశారు. అంటే పేస్ట్ అంటే మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా అన్నట్టు మిక్సీ పట్టి వేశారు. కానీ చాలా బాగున్నాయి ఈ వాము పకోడీలు. కాకపోతే ఏంటంటే వామాకులు చాలా ఎక్కువ వేశారు, అలాగే ఉల్లిపాయలు కూడా తక్కువగానే వేశారు. కానీ ఏంటో ఆ వాము ఆకులోనే వాము ఫ్లేవర్ అనేది చాలా తక్కువ ఉంది. మరి ఆకులోనే తక్కువ ఉందో మరి ఏంటో అది అర్థం కాలేదు. అలాగే ఇక్కడ నేను కొంచెం మనం వీడియో తీస్తున్నాం కదా, కొంచెం ఊరికే చూపిస్తే బాగోదు అన్నట్టు ఇలా పకోడా అనేది రౌండ్గా పెట్టి మధ్యలో సాస్ అనేది పెట్టాను. అందరూ ఉన్నప్పుడు ఇలాంటివి సరదాగా చేసుకుని షేర్ చేసుకుంటూ ఉంటే చాలా సరదాగా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.